కాంగ్రెస్ పార్టీ ఎన్నికల గ్యారంటీల అమలు విషయంలో, అలాగే బీసీ రిజర్వేషన్ విధానంపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు మందా సంజీవరెడ్డి. బోడుప్పల్ బీఆర్ఎస్ కార్యాలయంలో కాంగ్రెస్ బాకీ కార్డులను ప్రదర్శిస్తూ ఆయన మాట్లాడారు. బీసీలను మోసం చేయాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. రేవంత్ చెప్పేవన్నీ అబద్ధాలేనని మండిపడ్డారు. బీసీలకు న్యాయం చేయగల ఒకే ఒక్క పార్టీ బీఆర్ఎస్ మాత్రమే అని మందా సంజీవరెడ్డి స్పష్టం చేశారు.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మంద సంజీవరెడ్డి గారి అన్నగారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రజాప్రభుత్వం ప్రజాపాలన చేసినటువంటి మోసము గ్యారంటీ కార్డులను ప్రజలకు వివరించేందుకు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ సమావేశానికి అధ్యక్షుల వారు మరియు కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, పత్రికలు అందరూ పాల్గొనడం జరిగింది. మనం గత 70 సంవత్సరాల నుంచి చూస్తున్నాం, కాంగ్రెస్ పాలన అంటేనే మోసం, కాంగ్రెస్ అంటేనే మోసం. అది 70 సంవత్సరాల నుంచి భారతదేశ ప్రజలను, మన తెలంగాణ ప్రజలను అందరినీ మోసం చేసుకుంటూ మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మేము ఇయ్యరాని హామీలు, ఏమైతే అమలు కాని హామీలు చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చి 2 నెలలు అయింది, 22 నెలలు అయింది. ఏ ఒక్క హామీ కూడా పరిపూర్ణంగా అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తూ, దాటవేస్తూ మోసం చేస్తుంది. కాబట్టి రేపు రాబోయే ఎలక్షన్లలో, గ్రామీణ ప్రాంతాలు రాబోయే ఎలక్షన్లో ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్ ఎలక్షన్లు ఈ ప్రజలను బాకీ కార్డు తీసుకుపోయి వాళ్ళను కాంగ్రెస్ పార్టీని ఎండగట్టి ఉతికి ఆరాయాలని కూడా ప్రజలకు మేము పిలుపునిస్తాము. ఇదే విధంగా మేము కాంగ్రెస్ పార్టీ ఏదైతే బాకీ కార్డు ఉందో మా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఇంటింటికి కూడా బాకీ కార్డు వంచి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేసిన మోసాన్ని కూడా మేము ప్రజలకు తెలియడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కూడా మా అధ్యక్షుల వారితో చర్చించి త్వరలోనే ఈ కార్యక్రమం డివిజన్ మొత్తం కూడా తిరిగి చేస్తామని పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రధాన కారణం 6 గ్యారెంటీలు అమలు పైన అనుకున్నాం. దాంతోపాటు నిన్ననే మరి హైకోర్టులో 42% బీసీ రిజర్వేషన్ పైన కేసు ఉంటే ఆ కేసును కూడా కొట్టేయడం జరిగింది. కాబట్టి దాని మీద కూడా ముందు మాట్లాడి తర్వాత 6 గ్యారెంటీల మీద మాట్లాడదామని చెప్పి అనుకోవడం జరిగింది. మనం గతంలో కూడా లాస్ట్ ప్రెస్ మీట్లో కూడా మనం అనుకున్నాం. లాస్ట్ ప్రెస్ మీట్ 1, 2 దసరా కంటే ముందు కానీ ఆ ముందు మాట్లాడడం మనం డిస్కషన్ చేసినాం. మీరు కూడా అప్పుడు క్వశ్చన్ చేసారు. ఇప్పుడు చట్టబద్ధత లేని జీవోలు తీసుకొచ్చి చట్టబద్ధత లేని జీవోలు తీసుకొచ్చి మరి తెలంగాణ రాష్ట్రంలో మరి అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీలను రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి బీసీలను మరొకసారి మోసం చేసిందనే విషయాన్ని మరి మనం గతంలో చెప్పినాం, మళ్ళీ నిన్నది హైకోర్టు కూడా రుజువైంది. ఎప్పుడైతే 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని బీసీల మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి కనుక ఉంటే, బీసీల మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నమ్మకం ఉంటే, అభిమానం ఉంటే, ప్రేమ ఉంటే అదొక పద్ధతి ప్రకారం ఆ బీసీ 42% రిజర్వేషన్ చట్టబద్ధత కల్పిస్తూ ముందుకు పోవాల్సిన అవసరం ఉండే. కానీ 2023లో తెలంగాణ ప్రజలను ఏ విధంగా అయితే మోసం చేసి ఆచరణ సాధ్యంగా హామీలు ఇచ్చి మరి గద్దెనెక్కిందో, అదే విధంగా ఈ 6 గ్యారెంటీల పేరు మీద ఏదైతే మోసం చేసిందో తెలంగాణలో ఉన్న బీసీలను కూడా అదే విధంగా మోసం చేయొచ్చు అన్న ఉద్దేశంతో మరి కపట ప్రేమతోటి వాళ్ళు బీసీలు 42% రిజర్వేషన్ ఇస్తే వాళ్ళు ఏ విధంగా రాజకీయంగా చైతన్యమవుతారో, మరి రేపు పొద్దున మా ముఖ్యమంత్రి సీటుకు బీసీలు ఏ విధంగా వస్తారో అన్న ఉద్దేశంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి గారు బీసీలను మోసపూరితంగా చేయాలని చెప్పి జీవో 9ను తీసుకొచ్చాడు. వారికి తెలియదా ముఖ్యమంత్రి గారికి జీవో 9గా తీసుకురావాల్సింది షెడ్యూల్ 9లో పెట్టి తీసుకురావాలి. మరి షెడ్యూల్ 9లో పెట్టాలంటే ఏం చేయాలి? పార్లమెంటులో బిల్లు పెట్టించాలి, పార్లమెంట్ తీర్మానం చేయాలి. మరి రాష్ట్రపతి తోటి ఆర్డినెన్స్ తీసుకొచ్చి రాజ్యాంగంలో ఉన్నటువంటి షెడ్యూల్ 9లో పెట్టినట్టయితే 42% బీసీలకు రావాలి. కాబట్టి అందరికీ న్యాయం చేసే విధంగా మరి బీఆర్ఎస్ పార్టీ పేద బడుగు బలైన వర్గాలపైన, మరి వృద్ధులు వికలాంగుల పైన కూడా, మరి రైతులపైన, కార్మికులపైన, కర్షకులపైన బీఆర్ఎస్ పార్టీ మరి ఉంటుంది. కాబట్టి దీనిపైన మరి మీరంతా కూడా మాకు సహకరించవలసి కోరుకుంటూ, ఏదేమైనా పేదల పక్షాన ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి పేదల పక్షాన పోరాటం చేస్తుంది. మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేయకుంటే మరి ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని నిలిపి మీకు కావాల్సిన సమాధానం ప్రజల చేస్తున్న చెప్పాల్సిన ఉంటుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని పిలిచిన వెంటనే మా పార్టీ సెక్రటరీ గారు కృష్ణ గారు మరి ఆదేశానుసారం కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు వెంటనే మీరంతా కూడా వచ్చి స్పందించి కార్యక్రమం పాల్గొన్నందుకు, అదేవిధంగా కార్యక్రమం పాల్గొన్న మా రవి గౌడ్ గారు కానీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు శ్రీధర్ గౌడ్ గారు, రామచంద్ర గారు, కె నరసింహ గారు, అదేవిధంగా వేదిక ముందున్న బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, మరి మా తెలంగాణ ఉద్యమకారులు, అదేవిధంగా యువజన విభాగం నాయకులు అందరికీ కూడా, ముఖ్యంగా ఈ కార్యక్రమం పాల్గొన్న పత్రికా విలేకరులు, ఆలస్యమైన ఇలా పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఒకరొకరు మా దీని మీద ఒక్కొక్క నిమిషం మాట్లాడతారు, తర్వాత మిగతా కార్యక్రమం చేసుకుందాం. ఇంకా విద్యాపరంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా మరి బలోపేతం అవుతారు. ఆ విషయాలన్నీ తనకు తెలిసినా కూడా బీసీలను మోసం చేయాలి అన్న ఉద్దేశంతో డ్రామా ఆడి, మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఎక్కడికో 20 సంవత్సరాల క్రితం మనకు సినిమా వచ్చింది, ఠాగూర్ సినిమా. ఒక చచ్చిపోయిన పేషెంట్ని తీసుకొచ్చి కార్పొరేట్ హాస్పిటల్లో బతికినట్టు సీరియస్గా యాక్టింగ్ చేసినట్టు, అది చేసినట్టు, ఇది చేసినట్టు యాక్టింగ్ చేసి చచ్చిపోయిన శవానికే మరి ఏ విధంగా వైద్యం చేసిరో సేమ్ అదే విధంగా ఈ మంత్రులు కానీ ఈ ముఖ్యమంత్రి కానీ వీళ్ళతోటే వేణుగోపాల్ రెడ్డి అనే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోటే సుప్రీంకోర్టులో కేసు వేయించి వీళ్ళంతా మంత్రులు ఆడికి పోయినట్టు యాక్టింగ్. అదేవిధంగా హైకోర్టులో 8 తారీఖు 9 తారీఖు కేసు ఉంటే ఈ మంత్రులు పోయాడ మొత్తం అల్చల్ చేసి యాక్టింగ్ చేసి మేము బీసీల మీద ప్రేమ ఉన్నట్టు చూపించుకున్నారు తప్ప అది ముఖ్యమంత్రికి తెలుసు, ఆ మంత్రులు తెలుసు, అదేవిధంగా ప్రతి ఒక్క వాదించిన అడ్వకేట్ తెలుసు ఈ బిల్లు నిలబడదని చెప్పి. ఇట్లా బీసీలను మోసం చేసిండ్రు. మరి తొందరలోనే మా బీఆర్ఎస్ పార్టీ ఈ దీని మీద ఏ నిర్ణయం తీసుకున్నా ఈ ప్రాంతంలో మేడ్చల్ నియోజకవర్గంలో ఇక్కడ మా మల్లారెడ్డి గారి నాయకత్వంలో, మరి రాష్ట్రంలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారి నాయకత్వంలో మరి దీనిపైన ఏ నిర్ణయం తీసుకున్నా దానికి పెద్ద ఎత్తున మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి బీసీల తరఫున నిలబడతాం. బీఆర్ఎస్ పార్టీ అంటేనే బహుజన రాష్ట్ర సమితి, బీఆర్ఎస్ పార్టీ అంటే బహుజనుల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే ఓన్లీ ఓసీల పార్టీ, ఓన్లీ రెడ్ల పార్టీ. బీఆర్ఎస్ పార్టీ అంటేనే పేద బడుగు బలైన వర్గాలు ఉన్నటువంటి బీసీల పార్టీ అనే విషయాన్ని తెలియజేస్తూ బీసీలకు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అండదండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుందన్న విషయాన్ని మా కేసీఆర్ గారు, మా కేటీఆర్ గారు, మా హరీష్ రావు గారు, ఇక్కడ మా మల్లారెడ్డి గారు బీసీలకు అండదండగా ఉండి బీసీలకు న్యాయం అయ్యేంత వరకు మేము మా శాయశక్తుల మా పార్టీ ఇచ్చిన నిర్ణయం ప్రకారం మేము ఉంటామని చెప్పి ఈరోజు కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నాం.